Welcome students, AP inter exams 2025 complete అయిపోయాయి ఈ రోజుతో. స్టూడెంట్స్ అందరికీ రియల్గా గుడ్ న్యూస్. నెంబర్ 1 ఇంటర్ రిజల్ట్స్ సంబంధించి, నెంబర్ 2 పేపర్ కరెక్షన్ సంబంధించి, నెంబర్ 3 4 Improvement supplementary examination సంబంధించిన గుడ్ న్యూస్. ఈ నాలుగు గుడ్ న్యూస్ వన్ బై వన్ వెంటనే చెప్పేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ అప్డేట్స్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. అండ్ పేపర్ కరెక్షన్ ఎలా ఉండబోతుంది వీడియో చేశాను, వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది చూడండి. మీ మీ ఎగ్జామ్స్ ఎలా రాశారు ప్రతి ఒక్కరు కామెంట్లో చెప్పండి. So number 1 paper correction and result సంబంధించిన గుడ్ న్యూస్ ఏంటంటే, పేపర్ కరెక్షన్ అనేది మనకు ఆల్రెడీ 7th Sanskrit సబ్జెక్ట్స్తో స్టార్ట్ చేశారు. మనకు మెయిన్ సబ్జెక్ట్స్ అనేవి ఫస్ట్ స్పెల్లో 17th నుంచి స్టార్ట్ చేయాలి. సో ఇప్పుడు ఈ ఇయర్ ఎర్లీగానే పేపర్ కరెక్షన్ అయింది కాబట్టి మనకు రిజల్ట్స్ కూడా త్వరగానే వస్తాయి. దాని ద్వారా మీకు ఇంప్రూవ్మెంట్ రాసుకోవాలన్నా, సప్లిమెంటరీ ఒకవేళ ఉంటే దాన్ని వెంటనే సబ్జెక్ట్ స్టార్ట్ చేయడానికైనా యూజ్ అవుతుంది. పేపర్ కరెక్షన్ కూడా చాలా లిబరల్గానే ఉంటుంది ఈ ఇయర్ అని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు. దానివల్ల మీరు బార్డర్లో ఉన్నాం, మేము కరెక్ట్గా రాయలేదు, కొన్ని ఆన్సర్స్ వేయలేదన్న వాళ్ళకి మార్క్స్ అయితే రాబోతున్నాయి. అండ్ సెకండ్ వన్, ఇది వెరీ ఇంపార్టెంట్ స్టూడెంట్స్ అందరికీ. మనకు ప్రీవియస్గా పేపర్ కరెక్షన్ ఆఫ్లైన్లో కాకుండా డిజిటల్ మోడ్లో కండక్ట్ చేయాలనేది ప్రపోజల్ పెట్టారు. డిజిటల్ మోడ్లో కరెక్షన్ అంటే డైరెక్ట్గా సిస్టమ్ ఉంది, సిస్టంలో పేపర్ వస్తుంది, ఆన్సర్ షీట్ మనది, ఆ ఇన్విజిలేటర్ కరెక్షన్ చేసి ఫటాఫట్ మార్క్స్ వేస్తారు. దానివల్ల మార్క్స్ లాస్ అయ్యే ఛాన్స్ చాలా ఉంది. సో డిజిటల్ కరెక్షన్ క్యాన్సిల్ చేసి కంప్లీట్గా ఇంకా సెకండ్ ఫస్ట్ స్పెల్ నుంచే అందరి పేపర్సు ఆఫ్లైన్లోనే కరెక్షన్ చేయబోతున్నారు. దీనివల్ల మీకు రావాల్సిన మార్క్స్ ఒక్కటి కూడా తగ్గదు. అండ్ రిజల్ట్స్ కూడా మనకు ఏప్రిల్ 3rd వీక్లోనే రావడానికి మ్యాక్సిమం ఛాన్స్ ఉంది. ప్రాసెస్ కనుక చాలా ఫాస్ట్గా అయిపోతే సెకండ్ వీక్లోనే రావడానికి ఛాన్స్ ఉంది. మరి results paper correction good news okay. Improvement supplementary సంబంధించిన గుడ్ న్యూస్ ఏంటంటే, మనకు రిజల్ట్స్ డిక్లేర్ చేసిన తర్వాత స్టూడెంట్స్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వడానికి మినిమం 15 డేస్ టైం ఇవ్వాలి. ఏప్రిల్ 3rd వీక్లో రిజల్ట్స్ రిలీజ్ చేసినా మనకు మేలో EAMCET exam, NEET exam, JEE advanced examinations ఇవన్నీ ఉన్నాయి. ఏపీ ఎంసెట్ ఎగ్జామినేషన్ డేట్ కనుక చూసుకుంటే ఎక్కడుంది చూడండి. స్టార్టింగ్ డేట్ వచ్చి మనకు ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి 21st నుంచి 27th వరకు ఉంది. బైపీసీ స్టూడెంట్స్కి కూడా డేట్ చూడండి 19, 20 ఉంది. సో ఈ ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మనకు సప్లిమెంటరీ ఇంప్రూవ్మెంట్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయరు. లాస్ట్ ఇయర్ కూడా ఎంసెట్ ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాతే 24th నుంచి మేలో ఎగ్జామ్ స్టార్ట్ చేశారు. అది 23లో అయినా 24లో అయినా అలానే చేశారు. కాబట్టి ఇప్పుడు మనకు ఏపీ ఎంసెట్ ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాతే మనకు ఇంప్రూవ్మెంట్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. కాబట్టి 1 మంత్కు పైగా టైం దొరుకుతుంది. ఇంకా మీరు ఫుల్గా ప్రిపేర్ అయిపోయి ఫుల్ మార్క్స్ తెచ్చుకోవచ్చు. Thank you.